అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మార్చి 19వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. విఘ్నద్వాంత నివారణైక తరణిర్విఘ్నాటవీ హవ్యవ విఘ్న వ్యాల కులస్యమత్త గరుడో విఘ్నేభ పంచాననః విఘ్నోత్తుంగ గిరిప్రభేదేన పవిర్విఘ్నాబ్ధి కుంభోద్భవో విఘ్నాఘౌగ ఘన ప్రచండ పవనో విఘ్నేశ్వరః పాతు మాం. ముందుగా మేషరాశి ఫలితాలు. వీరికి ఈరోజు అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు కలిగి ఉంటాయి. కోపం, ఆవేశం అధిక వాళ్ళుగా ఉంటుంది. ఎదుటి వారి చేత ఎక్కువగా అవమానాలు పడటం జరుగుతుంది. అగౌరవం, అపవాదులు కలగగలవు. మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో ఆటంకాలు కలిగి ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతుంది. కొద్దిగా వాహన గండాలు కలిగి ఉంటాయి. కాబట్టి ఈరోజు దూర ప్రయాణాలు ఎక్కువగా చేయకపోవడం చాలా మంచిది. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ కానీ, ఫైనాన్స్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి చాలా ధన నష్టం అనేది కలగగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బావుగా లేనందున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్ర కుజ గ్రహాలకు ఉదయం 6 నుండి 7 గంటల లోపల ఆవు పాలతో అభిషేకం గావించి అర్చన చేసి మంచి గుమ్మడికాయ దానం చెయ్యాలి. దీని వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అఖండమైన ధనప్రాప్తి కలగగలదు. ఈరోజు వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ ఎన్నడూ లేని విధంగా మంచి లాభాలు కలిగి అధికమైన ధనప్రాప్తి కలిగేటువంటి గ్రహస్థితి అనేది ఈరోజు కలిగి ఉంది. వ్యవసాయదారులకు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. నూనె, చెరుకు, పప్పు దినుసుల వారికి మంచి లాభాలు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగములు ఉన్నటువంటి వారికి మంచి స్థానం అనేది లభించగలదు. విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. ఏ పనిలోనైనా విజయం సాధించేటువంటి దిశగా మీరు ఉంటారు. మిత్రవృద్ధి, వ్యవహారములో అనుకూలత, బంధులాభం ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి, విదేశాలు వెళ్ళే వారికి గ్రహస్థితి బావుగా ఉన్నందున అక్కడికి వెళ్ళే ప్రయత్నం నెరవేరుతుంది. మరియు అక్కడ నివసించినటువంటి వారికి కూడా మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. కావున శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి బుధ చంద్రగ్రహాలు అనుకూలంగా ఉండుట వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలగగలవు. మీరు అనుకున్నటువంటి స్థానంలో ఉంటారు. ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేటువంటి యొక్క శక్తిని కలిగి ఉంటారు. స్నేహితులతో కలిసి ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. బంధువుల వలన లాభాలు, మిత్రవృద్ధి కలిగి వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి యొక్క సంతోషంతో ఈరోజు గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్లో కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేటువంటి వారికి ఈరోజు శుక్రుని యొక్క గ్రహస్థితి వలన మీకు అత్యంతమైన లాభాలు అనేటివి కలగగలవు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి శుభగ్రహ స్థితి వలన అనగా శని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు ఇటువంటి యొక్క శుభ ఫలితాలన్నీ కూడా ఈరోజు కలిగి గృహంలో సమస్యలన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తలు ఇద్దరు కూడా సుఖంగా ఉంటారు. బుధగ్రహ శుభస్థితి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర గురు గ్రహముల యొక్క అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉండటం వలన మనశ్శాంతి కలిగి ఉంటారు. గ్రహచార గోచార స్థితిలో ధన రాబడి అధికంగా ఉంటుంది. ఉద్యోగం కానీ వ్యవహారములో కానీ మంచి లాభాలు కలిగి ఉంటాయి. వృత్తి వ్యవహారం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. వివాహ సిద్ధి, వ్యాపారములో లాభాలు, మరి వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ విద్యా ఉద్యోగముల యందు కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు మిత్రుల కలయిక, మీరు అనుకున్నటువంటి పనిలో విజయం అనేది సాధించగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి యొక్క వ్యాపార లాభాలు కలిగి ఈ రాశి వారందరూ చంద్రగ్రహ కుజగ్రహముల యొక్క శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి కుజ రాహుగ్రహముల యొక్క అనుకూల ఫలితాల వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారు రవిగ్రహానికి సంబంధించినటువంటి వారు. ఈ రాశికి కొద్దిగా ధన సంబంధమైన విషయంలో అధికమైనటువంటి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో మంచి ఫలితాలు కలగగలవు. వృత్తి వ్యవహార వ్యాపారముల యందు అనుకూలమైన ఫలితాలు కలిగి ఎక్కువగా ధనరాబడి కలిగి ఉంటుంది. చంద్రగ్రహ శుభస్థితి వలన చెడు ఫలితాలన్నీ తొలగిపోయి మీరు చేసేటువంటి పనిలో అభివృద్ధి అనేది కలిగి మానసికమైనటువంటి యొక్క ఆనందంతో ఉంటారు. ఇంట్లో చికాకులన్నీ తొలగిపోయి దాంపత్య సుఖం కలిగి ఉంటుంది.
ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారములందు మీకు అనుకూలమైనటువంటి తీర్పు అనేది వస్తుంది. ఆధ్యాత్మికమైనటువంటి వ్యవహారంలో ఆ యొక్క విషయాలలో మీరు పాల్గొంటారు కాబట్టి ఎక్కువగా ఆనందంతో ఉంటారు. అధికమైనటువంటి ఒక ఆర్థికమైన అభివృద్ధి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ మరియు పెట్టుబడులు పెట్టేవారికి, విద్యా వైద్య రంగం వారికి, చిరు వ్యాపారులకు, ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది వ్యాపారం చేసేవారికి, ఆ యొక్క రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు అధికంగా ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలగగలవు. మిత్రుల కలయిక, బంధువుల యొక్క సహాయం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. బంగారం కానీ, వస్తువులు కానీ, గృహ సంబంధమైన వస్తువులు కానీ కొనుగోలు చేయుట మరియు వాహన యోగం, ధనవృద్ధి, శుభ ప్రయాణం చేయుట, దాంపత్య సుఖం, సుఖమైన భోజనం ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నటువంటి వారికి ఎన్నడూ లేని విధంగా ఈరోజు అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వృత్తిలో కానీ, వాణిజ్య, వ్యాపార, వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారికి మంచి ఫలితాలు ఈరోజు కలిగి ఉంటాయి. వస్త్రాలు, నవరత్న వ్యాపారాలు చేసేవారికి అధికమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి మరియు ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. సినీ, రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి కలుగుతాయి. కాబట్టి వాటిని చక్కగా వినియోగం అనేది చేసుకోవాలి. విదేశాలలో ఉన్నటువంటి వారికి అనగా France, Australia, Dubai, Russia, America, Indonesia ఇటువంటి యొక్క దేశాలలో నివసించే వారికి శని బుధుల యొక్క గ్రహస్థితి వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. శుభగ్రహస్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి వృత్తి, వ్యవహార, వ్యాపారాదుల యందు అధికమైన లాభాలు కలిగి ఉండగలరు. సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. గృహంలో శుభకార్యాలు చేసేటువంటి యొక్క ఆలోచన చేయుట, ఉద్యోగ లాభం మరియు ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఉన్నతమైనటువంటి యొక్క పదవులు లభించగలవు. ఆర్థికంగా అభివృద్ధి చెందేటువంటి గ్రహస్థితి అనేది ఉంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం అనేది సాధించగలరు. పూర్వపు మిత్రుల కలయిక, నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడగలవు. ఎక్కువగా దైవ కార్యాలు చేయటం వలన మంచిగా గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. చేనేత వస్త్ర వ్యాపారులకు మరియు వైదికపరమైన వృత్తుల వారికి ఈరోజు అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. విద్య ఉద్యోగం గురించే కానీ, వ్యవహార వ్యాపారం గురించే కానీ, విదేశాలు వెళ్ళేవారికి లేదా అక్కడ నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గోచార స్థితులు కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైన స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా బాధలు కష్టాలు కలిగించేటువంటి గ్రహస్థితి కలిగి ఉంది. ఎక్కువగా అవమానాలకు గురి కావలసి వస్తుంది. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు లేక అధికమైనటువంటి విచారానికి లోను కాగలరు. చిరు ధాన్యాల వ్యాపారులకు కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, వృత్తి వాణిజ్య వ్యవసాయ నూనె పత్తి చిరుధాన్యం వ్యాపారులకు చాలా నష్టం కలిగేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలదు. చేనేత వస్త్ర వ్యాపారులకు కొద్దిగా గ్రహస్థితి పర్వాలేదు, లాభసాటిగా ఉంటుంది. అన్ని రంగముల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని, కుజ రాహు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, Australia, Dubai, Indonesia, America ఇత్యాది నగరాలలో నివసించే వారికి శని శుక్ర గ్రహాలు అనుకూలంగా లేవు. కావున శుక్ర శని గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు, నల్ల నువ్వులు దానం చేయాలి. మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గురు చంద్ర గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన గురుగ్రహం వలన ధనయోగం, పుత్రలాభం, వ్యవహార వృద్ధి, కుటుంబ వృద్ధి, వ్యవహారములో అనుకూలత, వ్యాపారములో లాభాలు కలిగి అధికమైనటువంటి సంతోషంతో ఉంటారు. ఇతరులకు మీ యందు వ్యతిరేకాలన్నీ తొలగిపోయి మంచిగా మీతోటి ప్రవర్తిస్తూ ఉంటారు. సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. చేనేత వస్త్ర వ్యాపారాలు, వరి ధాన్యం, చిరుధాన్యం వ్యాపారాలు, వాణిజ్య రంగం వారు, మెకానిక్ రంగం వారు మరియు సినీ రాజకీయ రంగం వారికి వివిధ రకాలుగా లాభాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో అనగా France, Indonesia, Dubai, America, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని చంద్ర కుజగ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వృత్తి వ్యవహార వ్యాపారములు ఆటంకాలు ఏర్పడి అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలగగలదు. ఉద్యోగంలో పని చేసినా కానీ పనికి తగ్గ గుర్తింపు లేకుండా ఉంటుంది. మరియు కుటుంబంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. విభేదాలు అనేటివి కలిగి ఉండేటువంటి యొక్క గ్రహచారం అనేది ఉంటుంది. వ్యవహారం అనేది అనుకూలంగా లేకపోవడం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా ధన నష్టం అనేది కలగగలదు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఈరోజు ఉంటాయి. తగు జాగ్రత్తగా ఈరోజు ఉండాలి. చిన్న చిన్న చేతి వృత్తుల వారికి మామూలు గ్రహస్థితి ఉంటుంది. మరియు వ్యవసాయ వృత్తి వాణిజ్య వ్యాపారులకు మంచి ఫలితాలు లేక ఆర్థికమైనటువంటి యొక్క ఇబ్బందులు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. కావున గ్రహచార దోష నివారణ గురించి ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి ఉండటానికి మీరు చేయవలసిన పని శని చంద్ర కుజగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, బియ్యం, కందులు మరియు ఉప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార ప్రకారంగా శుక్ర శని గ్రహములు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార ప్రకారంగా శుక్ర శని గ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ కలిగి మరియు వివిధ రంగాలలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బలంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని బుధ కేతు గ్రహముల యొక్క గ్రహస్థితి బావుగా ఉండటం వలన అనుకున్న పనులు సక్రమంగా జరుగుతాయి. గృహ సౌఖ్యం, ధనలాభం, మిత్రవృద్ధి, వ్యవహార వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. అధికమైన లాభాలు కలుగుతాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగం చేసే వారికి ఆ యొక్క రంగంలో ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి స్థితి కలిగేటువంటి యొక్క గ్రహస్థితి కలిగి ఉంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరి కావున విదేశాలలో ఉన్నటువంటి వారికి గ్రహస్థితి వలన, శని యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి వారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర కుజ గురు యోగం వలన మనోవిచారం అధికంగా ఉంటుంది. మానసికంగా ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతుంది. మరి కావున గ్రహచారం యొక్క దోష నివారణ గురించి ఏదైనా కానీ తీర్థయాత్ర చేసి వచ్చితే కొద్దిగా మనశ్శాంతి అనేది కలుగుతుంది. మరియు సోదర సోదరీమణులతో గొడవలు ఏర్పడగలవు. ఉద్యోగం చేస్తున్న వారైతే మీ యొక్క అధికారుల చేత జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. వ్యవహారం గురించే కానీ వ్యాపారం గురించే కానీ విదేశాలకు వెళ్ళేవారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి అక్కడ ప్రయత్నం అనేది మానుకోవడం మంచిది. మరియు అక్కడ నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి శని యొక్క గ్రహ అభిషేక పూజలు జరిపించి నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి దోష నివారణ గురించి ఈరోజు చేయవలసిన పని ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపల చంద్రునికి మరియు కుజ గురుగ్రహానికి ఆవు పాలతోటి తేనెతో అభిషేక పూజలు చేసి నైవేద్యం సమర్పించి ఆవాల నూనెతో దీపారాధన చెయ్యాలి. మరియు ఈ విధంగా పూజ చేసుకోవడం వలన ఈరోజు అనుకోని విధంగా ఆకస్మికంగా ధనలాభం కలిగి ఉంటుంది. అనుకున్న పని కాగలవు. శుభం భూయాత్.